పాలకూరల వెంకటేశం. షాప్ నీదేనా?
మాదేనా?
ఏంది పంచర్ చేసుడు మొత్తం గాలి అన్ని
గాలి పంపుతారు వరకు.
ఎన్నేళ్ళు అవుతుంది పెట్టి?
ఈడ పెట్టేది నీ చేయడం పోయింది మాది అది పెళ్ళంటిది.
బెల్లం టీ మీదేనా? Okay okay.
30 సంవత్సరాలు అదే ఒకటి.
10 సంవత్సరాలే, 30 సంవత్సరాలే.
30.
సరే, నీకు రోడ్డు మీద 30 ఏళ్ళ నుంచి ఉన్నావు అంటే ఇక నీకు రాజకీయాలు అన్నీ ఎరికే అన్నట్టు. ఇక ఏం మాట్లాడతారు రోడ్డు మీద? ఏం నడుస్తుంది సర్కార్ పనితీరు ఎట్లుంది?
ఏందన్నా మంచిగా అంత మంచిగా ఉంటే ఏం చేస్తారు ప్రభుత్వం?
అంతేనా? ఏ మొత్తం ఆగమైపోయింది తెలంగాణలో, కాంగ్రెస్ కోట్లేసి అంటారు.
ఏ అంత వేస్ట్ అది వేస్ట్ ప్రభుత్వం. ఓ అయ్యి 6 ఏళ్ళు ఇప్పుడు 10 ఏళ్ళు చేసినోడు సంవత్సరాలు చేసి ఆయన ఏ పని చేసిండు సంవత్సరం? ఆయన ఏ పని పెట్టిండు? మరి ఈయన 19 ఏళ్ళు వచ్చి 19 ఏళ్ళకే మొత్తం అన్నీ అది ఆరే మీరు చేయలే కదా.
అంటే 10 ఏళ్ళలో ఏంది, 2 ఏళ్ళలో ఏమంటే ఎడికలైతే అంటూ
2 ఏళ్ళు కాలే, 19 ఏళ్ళే. 2 ఏళ్ళు కావాలా?
19 ఏళ్ళే.
మరి ఏమైతే చెప్పు, అన్నీ అయితే ఒకసారికే, ఒకసారి ఏది కాదు అయ్యే టైంకి అయితే. కానీ 10 ఏళ్ళు అయినాడు ఇది చేయకపోతే ఆయన అడుగురి
10 ఏళ్ళు అంటున్నావు అంటే రేవంత్ సర్కార్ కూడా ఇంకొకసారి అవకాశం ఇస్తారంటవా?
ఇవ్వాల్సింది.
అంతేనా?
ఒకసారి ఇది వస్తాడు, ఇంకోసారి వస్తాడు.
ఇంకొకసారి ఇస్తారా అయితే? అవునా? అప్పుడు వేయకపోతే ఆలోచిస్తారు ఇక.
చేయకపోతే అప్పుడు మాట్లాడాలి. సంసారం ఏం చేయాలి పోయి అని అడుగు, అది లెక్క. ఈ 2 ఏళ్ళు కానీ నువ్వేం చేసావు, ఏం చేయాలి, ఏం చేయాలి?
ఏ కాదు, ఇచ్చిన మాటలు ఏం హామీలు నిలబెడతలేడు అని అంటారు, మరి పైసలు ఏం లేవు అని రేవంత్ రెడ్డి అనబట్టాడా?
పైసలు ఇప్పుడు ఒక ఇంటి సంసారం వెళ్ళేది మాకు ఉంటుంది. ఈ రోజుల్లో గిరాకులు లేవు. మరి రాష్ట్రం మొత్తం పరిపాలించే ఉచిత రూపాయి ఎంత రూపాయలు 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 అయితే రాష్ట్రం మొత్తం పరిపాలించండి. మరి ఖాళీ ఖాళీ అయితే కొంచెం టైం తీసుకోవాలి. ఏదైనా చెప్పగా అయితే అన్ని కాదు కదా.
జరంత ఇప్పుడు రేవంత్ రెడ్డికి జరంత టైం ఇచ్చే పరిస్థితులు ఉన్నారు జనాలు, ఆలోచన చేస్తారు అంతగానం,
ఉన్నారు చాలా మంది చేస్తారు.
ఆలోచన అర్థం చేసుకుంటారు అంతా.
మరి లేకపోతే ఏదైనా 10 ఏళ్ళు చేస్తే ఏం చేసినావు, ఏం చేయలే ఉండే.
బంగారు తెలంగాణ చేసిన బంగారు తునికైంది తెలంగాణనే కానీ
బంగారు అంటే బంగారు నింపుకుండు అంతే.
అంతేనా?
ఇటే లిక్కిడ్ వల్ల 6 రూపాయలు సంపాదించింది, ఈయన రేషన్ మీద సంపాదించిండు. ఇంకేంది ఎవరికి దొంగ బాగాలు
అంతేనా? అంతేనా? అంటే ఇప్పుడు అంటే వాళ్ళు ఈ కాళేశ్వరంలో అల్లు అవినీతి చేసిన అన్ని వాస్తవాలు అంటే.
వాస్తవాలే. కాలేజీలలో మొత్తం ఎంత డబ్బు వచ్చి కోట్ల కోట్లు తిన్నాడు.
అంతేనా?
ఎగువ రూపాయలని నాకు లేవు అంటాడు.
అంతేనా?
మరి ఎగువ రూపాయలు
వ్యవసాయం చేసి సంపాదిస్తాడా కేసీఆర్? వ్యవసాయం చేస్తాడు కదా, వ్యవసాయం పెద్ద రైతు కదా.
ఆయన అర్థం అరగటి
ఏ ఆయన వండించినా నువ్వు వండిస్తావా?
నాకు వేసాం.
ఇప్పుడు ఆయన అట్లా మొత్తం లక్షలు లక్షలు పంట పండుతాట కానీ ఫామ్ హౌస్లో.
వీటి మధ్య ఏం బతు బంగారం బతాం, బంగారు అప్పుడు చల్లి పెట్టింది బంగారు తెస్తాం అంతే.
అంతేనా?
అప్పుడు కాలేజీ రూపాయలు తెచ్చి బంగారం తెచ్చొచ్చు, అలా చల్లొచ్చు. ఇప్పుడు తవ్వుతుంటే అవుతుంది బంగారం మొత్తం అంతే అంతే.
బంగారమే అంతేనా?
మనకి వ్యవసాయం నేర్పుతాడు కేసీఆర్ అంటే.
మాకుంది వేసాం ఉంది, నాకు 2 ఎకరాలు ఉంది.
అంతేనా?
అంతే మరి.
ఇప్పుడు కవిత బయటకు వచ్చి వాళ్ళ హరీష్ రావు గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి మత్తుగా చెప్తుంది కదా, దాన్ని గురించి ఏమంటావు?
ఏ చెప్పుడు ఊరికి ఊరు పడకపోతే ఆ రోజు ఇంకా అనుకుంటారు వాళ్ళే ఒకటే అవుతారు. మళ్ళీ వాళ్ళే దొంగలు దొంగలు ఒకటే అయినట్టు వాళ్ళే అవుతారు ఒకటే, అంత ఒకటే వాళ్ళు.
వాళ్ళంతా ఒకటే అటు
ఏదో మొత్తం డ్రామా అది, అంతే డ్రామే.
అంతా డ్రామా. ఇప్పుడు పోరాళ్ళకు ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయా? పర్వాలేదు ఇప్పుడు వీళ్ళు వచ్చినాక.
ఇప్పుడు వచ్చాక బాగా వచ్చాయి ఉద్యోగాలు, 2-3 సార్లు వచ్చాయి చాలు. అన్ని 10 ఏళ్ళు చేస్తే రేషన్ కార్డు అయిపోతాయి. ఇంతవరకు రేగా మొన్న ఇచ్చాయన.
అంతేనా?
మరి
5-6 లక్షల రేషన్ కార్డులు ఇచ్చినామని హరీష్ రావు ఊకే చెప్తా ఉన్నాడు.
ఎవరికి ఇచ్చిండు?
ఏమో మరి ఇచ్చినాడు కదా.
వాళ్ళింటే వాళ్ళ అమ్మ వాళ్ళ అయ్య వాళ్ళకి ఇచ్చుకున్నారు. మాకైతే ఊరికి నిన్నములు వచ్చి 10 ఏళ్ళు పరిపాలన రేషన్ కార్డు అయిపోయా.
అంతేనా?
నిన్నములు వచ్చి రేషన్ కార్డు నిన్నములు వచ్చి రేషన్ కార్డు.
అంతేనా?
మరి
ఇప్పుడు రైతు బంధు ముచ్చట ఇప్పుడు అందరికీ వేయకుండా రేవంత్ రెడ్డి కడి చేసే, అంటే దున్నినోనికి ఇస్తా అనే చెట్లు కొండలు గుట్టలు ఉంటే వాళ్ళకి ఇయ్యని కడి చేసే, ఇది ఇట్లే కరెక్ట్ అంటావా?
ఇదే కట్టన్నా చేకున్నా గుట్టలున్నా కూడా వస్తున్నాయి, ఇక్కడ కూడా వస్తున్నాయి. అటువంటి వాళ్ళకి ఇవ్వద్దు. ఆడ దున్ని చేస్తారు కదా, పత్తి చేస్తారు కదా,
అసలు వ్యవసాయం చేసడానికి పెట్టుబడి సాయం ఇవ్వాలి.
ఇవ్వాలి. చేనుడికి ఇవ్వాలి ఫస్ట్. ఈ రైతు పట్టదారునికి తర్వాత వేయాలి అకౌంట్లో.
అప్పుడు వందల ఎకరాలకు ఇచ్చిండు కేసీఆర్.
ఇచ్చిండు, వచ్చేది ఇచ్చిండు కేసీఆర్, గుట్టలకే ఇచ్చిండు. ఇప్పుడు ఇన్ని గుట్టకే ఇచ్చిండు.
అంతే. ఆ గుట్టకి ఎవరి పేరు మీద చేసుకున్రి?
ఊరు వేరే వాళ్ళకు పట్టాలు చేపించుడు, అయ్యాడు పది.
పైసలు తీసుకురు ఇక. కేవలం రైతు బంధు తీసుకుందానికే చేయించుకురు పట్టాలు మత్తుగా.
మస్తు పుణ్యానికి చెప్తుడు. మరి ఏం
అంతేనా?
దొంగలు
ఇప్పుడు ఇదే కరెక్ట్ అంటావు కడియేసుడే.
ఇదే కట్టు
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల గురించి ఏం మాట్లాడుతావు? డబుల్ బెడ్రూమ్లు మంచిగా ఇందిరమ్మ ఇండ్లు మంచిగా?
బడబులు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లే మంచిగా ఉన్నాయి, మంచిగా ఇస్తుందిగా.
ఎందుకు?
పైలు 2 సార్లు పడ్డాయి, ఇప్పుడు 2 సార్లు పడ్డాయి.
ఇట్లా ఎవరు చేయాలో వాళ్ళు కట్టుకుంటే నయమంటావు.
మరి అదే కట్టు. ఎన్నో గుడికి మొత్తం కలిసిపోతుంది మొత్తం ఏ కాడికి అడా వేసిర్రు.
డబుల్ బెడ్రూమ్లో కేసీఆర్ డబుల్ కట్టిరా?
కట్టిరు పిల్లలు లేచి అంతే పునాదికి అంతే మొత్తం అన్ని సిగరెట్లు కట్టిపోతుంది ఉందాడు.
అంతేనా? అంతేనా?
మరి ఏం చేయాలి?
ఒకటి సరాగలు వర్షించి పెట్టిరా అయితే?
పరిచి పెట్టేసి పెట్టి అంతే,
ఇప్పుడు ఊరి మీద అంతా అంత గిట్లే ఉందా వాతావరణం?
అంత ఇష్టం ఉంటుంది.
అంతేనా? ఏం మార్పు ఏం లేదు ఇక.
లేదు లేదు
మా రేవంత్ రెడ్డి పరిపాలనకు డోకా లేదంటూ జర వెనక ముందు అయినా అర్థం చేసుకుంటారంట.
లేదు లేదు. చేసుకోవాలి, చేసుకొని వేయాలి. ఏం బాధ.
సరే.